జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా వైజాగ్లో నిర్మించిన టూరిజం శాఖ లేక టూరిజం శాఖ నిర్వహించిన లేక సీఎం క్యాంప్ కార్యాలయము చాలా బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా చూడండి, లాస్ట్లో వీడియో పెడతాను, సూపర్ ఉంది. అమరావతిలో చంద్రబాబు నాయుడు కట్టిన తాత్కాలిక భవనాలు కాదు ఇవి, సూపర్గా ఉన్నాయి. ఇవి శాశ్వత భవనాలు. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఏడ్చి ఏడ్చి పెట్టారు, అందుకే ఏడ్చారని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకు రామోజీరావు, ఎందుకు చంద్రబాబు నాయుడు, ఎందుకు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి మరీ దొర్లి దొర్లి ఎందుకు పో ఏడ్చాడో కూడా మనం చూసాము. ఎందుకు ఏడుస్తున్నారు ఈ రామోజీరావు అనేది ఇప్పుడు అర్థం. ఋషికొండ పైన బ్రహ్మాండమైన క్యాంప్ కార్యాలయము, శాశ్వత కార్యాలయము క్యాంప్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. సూపర్ ఉంది. అసలు నైట్ అయితే ఇంకా సూపర్ కనిపిస్తుంది. ఇది నైట్ తీసిన వీడియోసే ఇవి, నైట్ తీసిన మొత్తము నైట్ తీసింది కాబట్టి చాలా బ్రహ్మాండంగా బాగా కనిపిస్తుంది. ఋషికొండని ఒక ఆహ్లాదంగా, అంటే ఎలా అంటే నిజంగా ఒక బ్రహ్మాండంగా ఋషికొండకి ఇప్పుడు ఒక కళ వచ్చిందని చెప్పాలి. ఋషికొండకు ఒక మణిహారంలా జగన్మోహన్ రెడ్డి జగన్ జగనన్న కట్టించిన సీఎం క్యాంప్ ఆఫీస్ కట్టడాలు, భవనాలు అంత బ్రహ్మాండంగా విజయ వైజాగ్కే ఒక కళ వచ్చేసింది. నిజంగా చూడండి ఎంత బాగున్నాయో. ఇది నైట్ తీసిండేటివి, సూపర్గా ఉంది. వైజాగ్కి ఇది ఒక పెద్ద మంచి అవకాశము. ఈ అవకాశాన్ని జ గుర్తుపెట్టుకోండి వైజాగ్ ప్రజలు. మీరు తప్పకుండా అక్కడ ఈసారి మనకి వైఎస్ఆర్సీపీకి అన్ని సీట్లు రావాలి.